ఇటీవల ఏబిఎన్ ఛానల్ డిబేట్లో జర్నలిస్టు వెంకటకృష్ణ చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నేత, వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనపై ఆయన చేసిన వ్యాఖ్యలు, మామిడి ధరలపై తప్పుడు ఆరోపణలు నెటిజన్ల ఆగ్రహానికి కారణమయ్యాయి. వెంకటకృష్ణ డిబేట్లో మాట్లాడుతూ, జగన్ బంగారుపాళ్యం వెళ్లి రైతులతో మాట్లాడారా, అక్కడ వెళ్లి మామిడి రైతులను పరామర్శించారా అంటూ ప్రశ్నించారు. అయితే వాస్తవానికి జగన్ బంగారుపాళ్యం పర్యటించింది రైతు సమస్యలపైనే. రైతులను స్వయంగా కలిసి వారి కష్టాలను అడిగి తెలుసుకోవడమే కాకుండా వారికి ధైర్యం చెప్పి కూటమి ప్రభుత్వాన్ని నిలదీశారు. రైతుల పట్ల జగన్ చూపిన నిబద్ధతను, వారి సమస్యలను పరిష్కరించడానికి ఆయన చేస్తున్న కృషిని ప్రజలు ప్రత్యక్షంగా చూశారు. అంతేకాదు, వెంకటకృష్ణ కర్ణాటకలో మామిడికి 16 రూపాయలు మాత్రమే అని అబద్ధాలాడారని తప్పుడు ఆరోపణలు చేశారు. ఈ వ్యాఖ్యలపై నెటిజన్లు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. కర్ణాటక మీడియా అక్కడి ప్రభుత్వ ప్రకటనలు ఉటంకిస్తూ కర్ణాటకలో మామిడి ధరలు అంతకు మించి ఉన్నాయని వెంకటకృష్ణ తప్పుడు సమాచారం ఇస్తున్నారని నిరూపించారు. దీంతో వెంకటకృష్ణ వ్యాఖ్యలపై నెటిజన్లు తీవ్ర విమర్శలు గుప్పిస్తూ ఆడుకుంటున్నారు. ఒక సీనియర్ జర్నలిస్ట్ బాధ్యతాయుతమైన డిబేట్లో వాస్తవాలను వక్రీకరించడం, తప్పుడు ఆరోపణలు చేయడంపై అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇలాంటి చర్యలు పాత్రికేయ విలువలకు విరుద్ధమని, ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం లాంటిదని పలువురు అభిప్రాయపడుతున్నారు. మీడియా తన విశ్వసనీయతను నిలబెట్టుకోవాలంటే వాస్తవాలను మాత్రమే ప్రజలకు అందించాల్సిన అవసరం ఉందని ఈ ఘటన మరోసారి గుర్తు చేస్తుంది.
సో బంగారుపాళ్యం వెళ్ళి ఈయన రైతులతో మాట్లాడా?
కరెక్ట్గా ఉందా? చూడు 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 చూడు, సరిగా సరిగా.
కర్ణాటకలో 16 రూపాయలు అని పచ్చి అబద్ధం మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలకేం తెలియదు అనుకుంటున్నాడా, లేకపోతే ప్రజలకి తెలియజెప్పేవాళ్ళు లేరనుకుంటున్నారా?
కరెక్ట్గా ఉందా? చూడు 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 చూడు, సరిగా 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 చూడు, సరిగా చూడు, సరిగా చూడు, చూసుకో, చూడు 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 చూడు, కరెక్ట్గా చూడు, చూసుకో, ఒకసారి చూసుకో. సరిపోయిందా? సరిపోయిందా? కరెక్ట్గా ఉందా? కరెక్ట్గా ఉందా? చూడు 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 చూడు, సరిగా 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 చూడు, సరిగా చూడు, సరిగా చూడు, చూసుకో, చూడు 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 చూడు, కరెక్ట్గా చూడు.